ఓం నమో వెంకటేశాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జరగబోయేటువంటి సంచలనాల గురించి చెప్పడం జరిగింది. విమాన ప్రమాదాలు అయితేనేమి, సునామీ హెచ్చరికలు అయితే, భూకంపాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ అవన్నీ కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతము సింహరాశిలో కుజ కేతువుల కలయిక అనేటువంటిది కొన్ని రాశులకు అలాగే ప్రకృతిపరమైనటువంటి వైపరీత్యాలకు కారణభూతంగానుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒకటో తేదీ వరకు అంటే సుమారు వంద రోజుల పాటు సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా సమస్యలు ఏర్పడబోతున్నటువంటి రాశులను కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా సింహరాశిలో ఏర్పడుతుంది ఒకటో స్థానంలో కుజ కేతుల కలయిక. సింహరాశి, కన్యారాశి, మకర రాశి, మీనరాశి, వృషభ రాశి. సో ఈ ఐదు రాశుల వారికి విపరీతమైనటువంటి సంచలనాలు కుజ కేతువులు సింహంలో కలిసి ఉండడం వల్ల సంభవించబోతా ఉన్నాయి. ఎలాంటి సమస్యలు అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, నరాలకు సంబంధించి న్యూరో రిలేటెడ్ ఇష్యూస్, అలాగే లీగల్ ఇష్యూస్, అలాగే తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అలాగే ఉద్యోగం కోల్పోవడము లేదా వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టము, అలాగే వాహన ప్రమాదాలు, అతి ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన గొడవలు, ఇవన్నీ కూడా సంభవించే అవకాశం ఉంది. వీటిలో కొన్నైనా సంభవించే అవకాశం ఉంది. అలాగే ప్రకృతి పరంగా తీసుకుంటే విమాన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, సో ప్రయాణానికి సంబంధించినటువంటి ప్రమాదాలు, అలాగే భూకంప తీవ్రత ఎక్కువగా ఉండడము, సునామీ హెచ్చరికలు, అలాగే ఇంటర్నెట్ ఆగిపోవడము లేదా సోషల్ మీడియా మాధ్యమాలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ లాంటి వాటిలో టెక్నికల్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఎరుపు రంగుకు సంబంధించినటువంటి వాహనాలు జాగ్రత్తగా నడపండి. అది కారైనా సరే, విమానమైనా సరే, రైలైనా సరే, ఏదైనా సరే ఎరుపు రంగుతో కూడి ఉన్నటువంటి ఏ వాహనమైనా సరే సమస్యల బారిన పడేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. రెమెడీకి సంబంధించి కుజుడికి కేతువుకు సంబంధించినటువంటి చిన్న చిన్న జపాలు చేయించుకోండి. మంగళవారం నాడు వీలైతే నవగ్రహ దేవాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలకు అంటే ముఖ్యంగా కుజ కేతువు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోండి. వీలైతే ఈ రెండు గ్రహాలకు కుజకేతువులకు జపానికి జపం చేయించుకోండి. ఒక ఐదు వేలో పదివేలో మీ ఇష్టం, అంటే డబ్బులు కాదు, నెంబర్ చెప్తా ఉన్నా, జపానికి సంబంధించిన నెంబరు చేయించుకోండి. ఎక్కువగా రెడ్ కలర్ బట్టలు దుస్తులు ధరించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ.